Audio Jungle.
Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శి నియోజకవర్గంలో ఓటర్ కార్డుకు ఆధార్ అనుసంధాన ప్రక్రియ తొంభై ఎనిమిది శాతం పూర్తి చేసి జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నట్లు దర్శి నియోజకవర్గ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు వెల్లడించారు. బుధవారం ఆయన పలు రాజకీయ పార్టీల ప్రతినిధులతో దర్శి తహసీల్దార్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటరు జాబితాలో మరణించిన వారి పేర్లు ఒకే వ్యక్తికి రెండు ఓట్లు ఉండే అవకాశం లేదన్నారు. ఈ నెల ఇరవై రెండున తప్పులు లేని ఓటరు జాబితాను విడుదల చేసేందుకు దర్శి నియోజకవర్గంలోని రాజకీయ నాయకులు, ప్రజలు సహకరించాలని కోరారు. నియోజకవర్గంలోని రెండు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్లో వీవీప్యాట్, ఈవీఎంల పనితీరుపై అవగాహన, సందేహాల నివృత్తి కోసం షెడ్యూల్ రూపొందించి రాజకీయ పార్టీల ప్రతినిధులకు అందజేసినట్లు తెలిపారు. ఓటరు జాబితాలో ఉద్దేశపూర్వకంగా ఐదు అంతకంటే ఎక్కువ ఓట్లు చేర్పించేందుకు లేదా తొలగించేందుకు ఎవరైనా ప్రయత్నిస్తే సంబంధిత దరఖాస్తులను తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, బూత్ లెవెల్ అధికారి ఉండే త్రిసభ్య కమిటీ ద్వారా పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆ సమాచారం అవాస్తవమని తేలితే సదరు వ్యక్తిపై ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి కింద చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకుంటామని దర్శి అసెంబ్లీ నియోజకవర్గ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు హెచ్చరించారు. స్వచ్ఛమైన ఓటరు జాబితాను రూపొందించేందుకు రాజకీయ పార్టీలన్నీ విధిగా రెండు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్ల పరిధిలో బూత్ లెవెల్ ఏజెంట్లను నియమించుకోవాలని సూచించారు. ఎన్నికల విధులకు గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లను ఉపయోగించుకోరాదని, అలాగే ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉండరాదని హెచ్చరించారు. కార్యక్రమంలో దర్శి తహసీల్దార్ ఏఈఆర్ఓ కె వెంకటేశ్వరరావు, కురిచేడు తహసీల్దార్ AERO Jwala Narasimham, Darsi urban A E R O commissioner Maheswararao, Darsi ఉప తహసీల్దార్ రవిశంకర్, దర్శి ఎన్నికల ఉప తహసీల్దార్ టి దేవప్రసాద్, పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు.